ఓకే.
కడప ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మరియు కడప జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలమ్మ గారికి సుమారు లక్ష నలభై ఒక్క వెయ్యి ఓట్లు ఇచ్చినందుకు కడప జిల్లా ప్రజలందరికీ మరొకసారి మరలా మళ్ళా కడప ప్రజలందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారములు. ఎందుకంటే మేము క్యాన్వాసింగ్ స్టార్ట్ చేసింది సుమారు ఒక పదహైదు రోజులు మాత్రమే,
ఎలక్షన్లో
ఎలక్షన్ల కంటే ముందు ఒక పదహైదు రోజులు మాత్రమే. మరియు ప్రజలకు మేము ఒక్క రూపాయి పంచకుండా వేరే పార్టీ వాళ్ళు డబ్బులు ఇచ్చి మందు ఇచ్చి వాళ్ళను లొంగబెట్టాలని చూశారు. కానీ ప్రజలు ఆ పైవోడి దయ వల్ల షర్మిలమ్మకు మరియు నాకు సుమారు షర్మిలమ్మకు నలభై ఒక్క వెయ్యి, నాకు సుమారు ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఓట్లు మాకు ఇచ్చారు. ఖచ్చితంగా మేము రాబోయే కాలంలో ప్రజల రుణం మేము ఖచ్చితంగా తీర్చుకుంటాము. రాబోయే కాలంలో ప్రజాసేవలో మేమందరం ఉంటామని ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము. ఇది మా ఓటమి కాదు, మా గెలుపు అని మేము ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే పదహైదు రోజుల్లో లక్ష నలభై ఒక్క ఓటు నలభై ఒక్క వెయ్యి ఓటు షర్మిలమ్మ గారికి, మేడం గారికి మరియు నాకు ఇరవై నాలుగు వేల ఐదు వందల ఓట్లు ఇచ్చిన ప్రజలకు మేము రుణపడి ఉండాము. ఖచ్చితంగా రాబోయే కాలంలో మేము ప్రజల సమస్యలు కూడా తీర్చేదానికి మేము మొత్తం ప్రయత్నం చేస్తాము. ఆ తర్వాత వేరే పార్టీ వాళ్ళు ఏజెంట్లకు డబ్బులు ఇచ్చి కూర్చోబెట్టారు. మేము ఎలక్షన్ రోజు ఒక్క రూపాయి డబ్బులు ఇవ్వకుండా ప్రేమ అభిమానంతో సుమారు పదమూడు వందల మంది కూర్చోవడం జరిగింది. చూడండి, మా మీద ఉన్న ప్రేమ అభిమానం,
పార్టీ
పార్టీ మీద ఉన్న ప్రేమ అభిమానం.
ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటుకు, రెవెన్యూ డిపార్ట్మెంటుకు మరియు అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకు వాళ్ళు చాలా మాకు సహకరించారు. వాళ్ళందరికీ మరియు స్పెషల్గా కలెక్టర్కు, జాయింట్ కలెక్టర్కు, ఆర్డీఓ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ వాళ్లకు మనసు పూర్తిగా మేము నమస్కరిస్తున్నాము. ఆ తర్వాత అంజద్ బాషా గారు సాక్షి పేపర్లో వాళ్ళ ఇష్టం వచ్చినట్లు రాశారు. ఐదు కోట్లకు అమ్ముడు పోయినాము, పది కోట్లకు అమ్ముడు పోయినాము, పదహైదు కోట్లకు అమ్ముడు పోయినామని. అమ్ముడు పోయింది మీరు, మేము కాదు. ఎందుకంటే ప్రజలకు తెలుసు ఎవడు అమ్ముడు పోయినారు, ఎవరు అమ్ముడు పోలేదని. ప్రజలే బుద్ధి చెప్పారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. మీరు చేసిన అరాచకాలు, మీరు చేసిన భూ కబ్జాలు, మీరు పెట్టిన ముస్లిమ్స్ పైన తప్పుడు కేసులు, మీరు దర్గా స్థలాలు దోచుకున్నారు, మసీదుల స్థలాలు దోచుకున్నారు, వక్ఫ్ బోర్డు స్థలాలు దోచుకున్నారు. మిమ్మల్ని కడప ప్రజలు బుద్ధి చెప్పారు. రాబోయే కాలంలో మిమ్మల్ని కడప ప్రజలు కడపలో లేకుండా చేస్తారు, గుర్తుపెట్టుకోండి. మీరు ఒక డిప్యూటీ సీఎంగా ఉండి, డిప్యూటీ సీఎం అంటే ఏమి, సెకండ్ సీఎం. తర్వాత ఆయన సోదరుడు ఆ రోజుల్లో అంటాడు, మాకు ముస్లిమ్స్ ఓట్లు అవసరం లేదు పోండి అంటాడు. దానికి సాక్షులు కూడా ఉండారు. అంటే అంత కొవ్వా ముస్లిమ్స్ అంటే అంత చిన్న చూపా? అందుకే మీకు ముస్లిమ్స్ బుద్ధి చెప్పారు. మీరు నవీద్ నవీద్ గారి ఇంటికి అంజద్ బాషా పోయారు. ఇది బాగా వినాలంటే ప్రెస్ వాళ్ళు. నేను ఎందుకు నిలబడ్డాను? షర్మిలమ్మ గారికి నా మీద ఉండే ప్రేమ అభిమానము. నవీద్ గారికి ఇంటికి అంజద్ బాషా పోతే, అయ్యా మీ పార్టీలో అఫ్జల్ ఖాన్ అనే వ్యక్తి రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మూడు తరాలుగా ఉండాడు. ఆయన ఆయనకు మీరు ఏ పదవి ఇవ్వలేదు, చాలా అన్యాయము. ఆయన పార్టీ వదిలిపోయేటట్టుండాడు. ఆయన్ను నచ్చజెప్పి మీరు పెట్టుకుంటే మీకు మేలు జరుగుతుందంటే ఏమంటారు తెలుసంటే మీకు, రే ఖాజా అంటాడు. ఖాజా వస్తాడు, ఏం సార్ అంటాడు, రే మన మగ్దూమ్ మౌలి సాబ్కి ఎన్ని ఓట్లు వచ్చినాయరా అన్నాడు. ఆయనకు వచ్చిన ఓట్లు మూడు వేల చిల్లర, కానీ ఈ అబ్బాయి ఖాజా అనే అబ్బాయి రెండు వేల ఐదు వందల ఓట్లు వచ్చినాయి సార్ అంటాడు. నువ్వు బయటికి పో అంటాడు. అఫ్జల్ ఖాన్కు వెయ్యిన్ని రెండు వందల యాభై ఓట్లు వస్తాయి. ఆ మగ్దూమ్ మత గురువు మా గురువు గారు ఆయన, ఆయనకు మేము ఈరోజు కూడా గౌరవిస్తున్నాం.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో.
ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నిలబడినప్పుడు మూడు వేల చిల్లర వస్తే ఈయన రెండు వేల ఐదు వందలు వచ్చిన ఆయన ఖాజా చెప్పడము, ఖాజాకు బయటికి పంపించి ఈ అంజద్ బాషా ఆ మత గురువు గారికి రెండు వేల ఐదు వందలు వచ్చినాయి, వెయ్యిని రెండు వందల యాభై మత గురువు ఓట్లు, వెయ్యిని రెండు వందల యాభై అఫ్జల్ ఖాన్కు వస్తాయి అన్నాడు. అరే రే రే అట్లానా, అరే చూద్దాం బా ఒక తూరి నిలబడి ఎన్ని ఓట్లు వచ్చాయి నాకు ప్రజలే చెప్తారు, నాదేముంది, నేను ప్రజల మనిషిని, సుమారు ఇరవై సంవత్సరాల నుంచి ప్రజాసేవ చేసుకుంటూ వచ్చి వస్తున్నాను నా చే చేతనైనంత వరకు. మీకు కూడా తెలిసిందే, ప్రెస్ వాళ్ళకి అందరికీ తెలుసు. ఇంత కొవ్వు ఇంత అహంకారం మనిషికి పనికిరాదండి. ఒక్కతూరి నాకు ఎవరైనా అన్నం పెట్టినా వాని రుణం నేను తీర్చుకోవాలని ఉంటాను, కానీ వానికి చెడు చేయాలని నేను ఉండను. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లలో రవీంద్రనగర్లో నాలుగున్నరకు నేను పోతే సాయంకాలము, అయ్యా ఈ రిసిప్ట్లు మేము ఓటు వేయలేదు, మాకు కొన్ని సమస్యలు ఉన్నాయంటే ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత మేము మీకు తీరుస్తాము, రేపు వచ్చి మీతో మాట్లాడతాము, రేపు మీ సమస్య వింటాము, మీకు ఏం చేయాలో చేస్తామని చెప్పి నూట యాభై ఓట్లు ఒకటే రోజు సాయంత్రం వేయడం జరిగింది ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి. అటువంటి వ్యక్తులను మేము అట్లా పార్టీకి పనిచేసిన వాళ్ళము. మమ్మల్ని తక్కువ చూపుతో చూసి జగన్మోహన్ రెడ్డి గారికి తప్పు సమాచారం ఇచ్చి, ఎంపీ గారికి తప్పు సమాచారం ఇచ్చి అఫ్జల్ ఖాన్కు అసలు సత్తానే లేదు, అఫ్జల్ ఖాన్ జీరో అని చెప్పడం జరిగింది. కానీ ఆ పైవోని దయ వల్ల, దేవుని దయ వల్ల, నా అల్లా దయ వల్ల, ప్రజల శక్తి నా శక్తిగా నన్ను ప్రజలు ఇరవై నాలుగు వేల ఐదు వందల ఓట్లు ఇచ్చారు నాకు. నీ అహంకారమే నిన్ను నాశనం చేసింది. రాబోయే కాలంలో ఖచ్చితంగా మరో తూరి నీకు ప్రజలు బుద్ధి చెప్తారు. నిన్న ఒక విషయం మీకు చెప్పబోతున్నాను. ముస్లిమ్స్లలో షేక్ కానీ, సయీద్లు కానీ, పట్లాను కానీ ఇటువంటిది ఏమీ లేదు. ముస్లిమ్స్ అంటే ప్రతి ఒక్కరు ఒక్కడే, ఒక్క అందరు కలిసి ఒక్కరే. అటువంటిది ముస్లిమ్స్లో కూడా చీల్చాలని చూసినాడు. అందుకే ఇతనికి ప్రజలు బుద్ధి చెప్పారు. తర్వాత బయట అంటాడు, ఇంకో రెండు విషయాలు ఉన్నాయండి ముఖ్యమైన విషయాలు అంజద్ బాషా గురించి.
వాళ్ళ అల్లుడు అతను ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు, ఎందుకంటే పాత పార్టీ నాది అది, ఆ పార్టీలో నా మనుషులు కూడా ఉండారు. అఫ్జల్ ఖాను నాకు అడ్డంగా ఉన్నాడు, అఫ్జల్ ఖాన్ పార్టీ వదిలేసి పోయింది, మనకు మంచినైంది, నా అల్లుడు ఇప్పుడు క్లియర్ అయిపోయినాడు, రాబోయే కాలంలో నా అల్లుడే ఇంకా పార్టీకి మెయిన్ లీడర్ అన్నాడు. మంచిది బా, నువ్వే నీ అల్లుడే ఉండండి, పార్టీలో ఉండే వాళ్ళమంతా వెళ్ళిపోతామని చాలామంది అనుకున్నారు. నేనైతే ఓపెన్గా బయటికి వచ్చేసాను. మళ్ళా బయట అంటాడు అఫ్జల్ ఖాన్కు వెయ్యి ఓట్లు మాత్రమే వస్తాయని. ఈ రకంగా నన్ను అవులాయి చేశాడనమాట. తర్వాత ముఖ్యంగా ఒక విషయం నేను చెప్తున్నాను. వాసు తండ్రి రాజగోపాల్ రెడ్డి గారు ఒకప్పుడు, ఇది ముఖ్యమైన విషయం అండి, ఇది మానవత్వానికి మరో పేరు. హైదరాబాద్కు బస్సులో పోతా ఉంటే ఆ రోజు రాజగోపాల్ రెడ్డి గారు మినిస్టర్గా ఏమో ఉన్నారు. ముస్లిం సోదరులు ఐదారు మంది, అయ్యా బస్సు ఆపు, నేను మేము నమాజ్ చదువుకోవాలా, మసీదు ఉంది దగ్గరలో అంటే, బస్సు అతను నేను ఆపను బస్సు, టైంకు నేను చేరాలా అంటే, అప్పటికప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు బస్సును ఆపి ముస్లిం సోదరులను పోయి మీరు నమాజ్ చదువుకొని రాండయ్యా, మేము బండిలోనే ఉంటామని చెప్పి నమాజు చదివించిన వ్యక్తి రాజగోపాల్ రెడ్డి గారు. అటువంటి ఆయన సతీమణిని నోటికి వచ్చినట్లు మాట్లాడతారా ఎదవలు మీరు? మీరు మనుషులు కాదు, మళ్ళా కోడల్ని కూడా మాట్లాడతారు మీరు. అంత కొవ్వా మీకు, అంత అహంకారమా మీకు? మీరు ఇంట్లో దూరతారా? వాళ్ళ ఇంట్లో దూరాలంటే ఫస్ట్ అఫ్జల్ ఖాన్ ముందు ఉంటాడు. ఏమనుకున్నారు మీరు? భద్రం, క్రిస్టియన్స్ నా సోదరుడు, హిందూ నా సోదరుడు, ముస్లిమ్స్ నా సోదరుడు, కడప జిల్లా ఆంధ్రప్రదేశ్ వాసులంతా నా సోదరులు, నా అన్నలు, నా తమ్ములు, నా అక్కలు, నా చెల్లెలు. ఇంత అహంకారంతో మీరు ప్రవర్తించినారు కాబట్టే ఈరోజు మీకు ప్రజలు బుద్ధి చెప్పినారు. నిన్న చూశాను నేను, ఎలక్షన్ అయిపోయిన రోజు సాయంత్రమే యూత్ పిల్లలు కార్లో సన్ రూఫ్ ఓపెన్ చేసి అంజాద్ బాషా ఓడిపోయినాడని ఎంత సంతోషంతో తిరుగుతున్నారంటే టౌన్ అంతా. మీరు గమనించినారో లేదో అంటే చూడండి, ఒక డిప్యూటీ సీఎంకు ఎంత అవమానమో, ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉంది. ఇంకో విషయం మీకు చెప్తున్నాను, ఈరోజు అంజాద్ బాషా ముస్లిం, కానీ నేను చెప్తున్నాను, మానవత్వంగా చూసుకుంటే అంజాద్ బాషా కంటే వాసు వంద రేట్లు మేలు. ఎందుకంటే ఏ ముస్లిమ్స్ పోయినా పలికినాడు, వాళ్లకు మేలు చేసినాడు. రాబోయే కాలంలో మేము వాసు కంటే మంచిగా ప్రజలకు పని చేసి చూపిస్తాం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళము, షర్మిలా మేడం గారు, మేము అందరము కలిసి కట్టుగా పని చేసి ప్రజల సమస్యలు తీరుస్తామని తెలియజేస్తున్నాను. మీరు గనక తప్పుడు ప్రచారం చేయకుండా ఉండింటే డబ్బులు తీసుకున్నాడు అమ్ముడు పోయినాడని ఖచ్చితంగా నేనే గెలిచేవాడిని. రెండు పార్టీలు కాదు, ఈ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ కాదు, ఈ తెలుగుదేశం కాదు, నేను గెలిచేవాడిని. నేను మీలాగా డబ్బులు పెట్టింటే యాడికో వెళ్ళిపోయింది. కానీ నేను అంజద్ బాషా చెప్పాడు కదా వెయ్యి ఓట్లు రావాలని, చూద్దాం, డబ్బులు పంచకూడదు, పంచితే అది నీతి నిజాయితీ ధర్మమైన పోరాటం కాదని పోరాడాము. ఖచ్చితంగా ఇరవై నాలుగు వేల ఐదు వందల ఓట్లు వచ్చాయి. మేము ఖచ్చితంగా ప్రజాసేవలో వస్తా ఉంటాము. ఖచ్చితంగా మీరందరూ ఏ సమస్య వచ్చినా నా ఇంటికాడికి రావచ్చు, నా ఆఫీస్ కాడికి రావచ్చు, ముఖ్యంగా పార్టీ ఆఫీస్ కాడికి రావచ్చని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్ పార్టీ.